హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి menthikura ని ఇంట్లో చాలా సులభంగా పెంచుకోవచ్చండి. అది ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మనం బిర్యానీ బాక్సులు అనేవి ఎక్కువగా పడేస్తూ ఉంటాం, యూజ్ చేయకుండా ఉంచేస్తాం కదా. అలా కాకుండా ఇలా ఆకుకూరలను అయితే ఈజీగా పెంచుకోవచ్చండి. menthikura ని పెంచుకోవడానికి చాలా ఈజీ అండి. తక్కువ మట్టి, ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదండి. మన ఇంట్లో ఉన్న మెంతులతోటే menthikura ని ఈజీగా అయితే పెంచేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక వేస్తున్నట్లయితే కనుక మెంతుల్ని నానబెట్టుకోండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అనేవి నానబెట్టిన తర్వాత మీరు మొక్కల కింద అయితే వేసుకోండి, విత్తనాలను అయితే వేసుకోండి. ఇదైతే కనుక మీ ఆప్షన్ అండి. నానబెట్టుకున్నా వస్తాయి, నానబెట్టుకోకపోయినా వస్తాయి, గ్రోత్ అయితే ఉంటుందండి. నానబెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా వస్తాయి అంతేనండి. అలాగే మట్టి అనేది చూసారు కదా, నేను సగం వరకు అయితే వేసుకున్నాను. ఎందుకు అంటే మొక్కలు అనేవి ఎక్కువగా పడిపోతూ ఉంటాయండి. ఇలా సగం వరకు వేసుకోవడం వల్ల మనకి స్ట్రాంగ్గా కూడా మొక్కలు నిలబడి ఉంటాయండి. అలాగే పైన ఒక లేయర్ మట్టి అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. అప్పుడే menthikura అనేది బాగా ప్రాపగేట్ అవుతుంది. దీని ఎండ విషయానికి వస్తే కనుక సెమీ షేడ్లో ఉన్నా కానీ మొక్కలు అనేవి హెల్తీగానే గ్రోత్ అయితే ఉంటుందండి. చాలా చాలా ఈజీ అండి, చాలా చాలా సింపుల్ కూడా. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే వాటర్ విషయానికి అయితే కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. మనం వాటర్ ఎలా పడితే అలా పెద్ద మొక్కలకి ఇచ్చినట్టు పోసేసామంటే ఈ విత్తనాలు అనేది ఎటు పడితే అటు వెళ్ళిపోతాయండి. మొక్కలు కూడా అంత గ్రోత్ ఉండదు. ఓవర్ వాటరింగ్ ఇచ్చామంటే ఈ విత్తనాలు అనేవి, సీడ్స్ అనేవి కుళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. సీడ్స్ అయితే రావు. జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకోవాలండి. చాలా నెమ్మదిగా అయితే ఇచ్చుకోవాలండి. అప్పుడే మొక్కలు అనేవి గ్రోత్ అనేది బాగుంటుంది. అలాగే ఒక త్రీ డేస్కి ఎలా ఉన్నాయి మొక్కలు అనేది కూడా చూపిస్తానండి. చూసారు కదా, త్రీ డేస్కి ఎలా అయితే వచ్చాయో మొక్కలు. మీరు సాయిల్ కూడా చూడొచ్చండి. నేనైతే వాటర్ అయితే పోయలేదు కదా, డ్రైగా అయిపోయింది కదా. ఇలాంటప్పుడు కూడా నేను ఇంతకుముందు ఎలా అయితే వాటర్ చల్లానో ఇప్పుడు కూడా అలాగే కొంచెం వాటర్ అనేది చల్లాలండి. ఇది వారం రోజులకి ఇలా అయితే వచ్చాయన్నమాట. ఇంకొక టెన్ డేస్కి అయితే పూర్తిగా ఈ ఆకులు కూడా విచ్చుకున్న తర్వాత హార్వెస్ట్ అయితే చేసేసుకోవచ్చండి. ఎక్కువగా లీవ్స్ అనేవి రావాల్సిన అవసరం లేదు. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఎప్పుడూ కూడా టూ పాట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ టూ పాట్స్ అనేవి రెడీగా ఉంచుకున్నట్లయితే menthikura అనేది ఎప్పుడూ ఇంట్లో ఉంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా menthikura ని అయితే ఇంట్లో ఏ విధంగా పెంచుకోవాలి అనేది గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా menthikuraతో అయితే స్టార్ట్ చేయండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకోవాలి మొక్కల గురించి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.